మన పవిత్ర మాసాల్లో వైశాఖం ముఖ్యమైనది. అక్షయ తృతీయతో వైశాఖ ప్రాశస్త్యం ప్రారంభమవుతుంది. మహాలక్ష్మికి ఇష్టమైన పర్వదినం అక్షయ తృతీయ. ఆనాడు చేసిన దానం, వ్రతం ఏదైనా అనంత పుణ్యబలాన్ని సంపాదించి పెడుతుంది. ఈ అక్షయ తృతీయ నాడే సింహాచలం అప్పన్నస్వామి నిజరూప దర్శన భాగ్యం లభిస్తుంది. ఏడాది పొడవునా స్వామికి పూసి ఉంచే చందనాన్ని తొలగిస్తారు. మళ్ళీ 3 విడతలుగా చందన సేవను సమర్పిస్తారు. అక్షయ తృతీయ నుంచే చార్ధామ్ యాత్రలు ప్రారంభమవుతాయి. మంచుకొండల్లో శీతాకాలమంతా మూసి ఉంచే గంగోత్రి, యమునోత్రి, బదరీనాథ్, కేదార్నాథ్ ఆలయాలను అక్షయ తృతీయ నుంచి తెరిచి ఉంచుతారు. ఇక వైశాఖ మాసంలోనే నృసింహ జయంతి, హనుమత్ జయంతి పర్వదినాలు వస్తాయి. కోరిన వెంటనే భక్తుల కోర్కెలను నెరవేర్చే దైవం నృసింహుడు కాగా, రుద్రాంశ సంభూతుడైన హనుమంతుడు నిష్ఠకు, సేవాపరాయణ తత్వానికి ప్రతీక. యోగాన్ని కోరుకునే వారికి భోగం ఉండదు. భోగంలో పడితే యోగం కుదరదు. కానీ హనుమంతుని సేవిస్తే యోగ భోగాలు రెండూ కరతలామలకం అవుతాయి. మోక్షం కోరితే తన ప్రభువైన శ్రీరామచంద్రుని వద్దకు చేయి పట్టి తీసుకువెళ్ళేది హనుమంతుడేనని పెద్దలు చెబుతారు. అటుపైన వైశాఖంలోనే పురాణ కాలంలో పరశురామునితో ప్రారంభించి మన ఆధ్యాత్మిక సాంస్కృతిక జీవనాన్ని ప్రభావితం చేసిన మహనీయులెందరో జన్మించారు. అద్వైతాన్ని బోధించిన ఆదిశంకరులు, విశిష్టాద్వైత ప్రవక్త రామానుజులు, శైవుడే శివుడన్న బసవేశ్వరుడు, అహింసా మార్గాన్ని ప్రవచించిన గౌతమ బుద్ధుడు, విశిష్ట తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి, స్వామి చిన్మయానంద వంటి వారెందరో ఈ మాసంలోనే జన్మించారు. ఆధునిక గురువులలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీల జన్మదినాలు కూడా ఈ మాసంలోనే వస్తున్నాయి. ఆడంబరాలకు పోవడం కంటే అంతరంగంలో భక్తి ప్రపత్తులు కలిగి ఉంటే మేలు. ఇతరులకు సాయపడమే అసలైన దైవ పూజ అని వైశాఖ మాసం మనకు సందేశం ఇస్తోంది. ఓం నమో నారాయణాయ.